Welcome to MASS TV. జన్మభూమి పార్కును అన్ని విధాలా అభివృద్ధి చేసి మోడల్ పార్కుగా తీర్చిదిద్దుతామని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ వెంకట్రావు తెలిపారు. బుధవారం ఆయన కాకినాడ జన్మభూమి పార్కును పరిశీలించారు. ఈ సందర్భంగా జన్మభూమి పార్క్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు కమిషనర్ దృష్టికి పలు సమస్యలను తీసుకెళ్లారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ జన్మభూమి పార్క్ సమయవేళలు మార్పు చేస్తామన్నారు. ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి 9 గంటల వరకు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. అదేవిధంగా పార్కు ప్రహారీ గోడ ఎత్తు పెంచే విధంగా చర్యలు చేపడతామన్నారు. గతంలో జన్మభూమి పార్కును ప్రైవేటీకరణం చేయడం జరిగిందని, కొన్ని సమస్యల వలన రద్దు చేయడం జరిగిందన్నారు. తిరిగి ప్రజాప్రతినిధులతో మాట్లాడి జన్మ పార్కును ప్రైవేటీకరణ చేసేందుకు చర్యలు చేపడతామన్నారు. పార్కులో చేపట్టవలసిన అభివృద్ధి పనులను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. కమిషనర్ వెంట ఎస్సీ సత్యకుమారి, కార్పొరేషన్ అధికారులు మాధవి, సిరి జన్మభూమి పార్క్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పైడా వెంకటనారాయణ, కేశవరావు, హరిగోపాల్, రాఘవ చౌదరి, శ్రీమన్నారాయణ, అప్పారావు, నరసింహమూర్తి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మరి ఆ రూమ్ ఏంటి?
మన ఫీడింగ్ రూమ్ పెట్టమని పార్కుల్లో డైరెక్షన్స్ ఉన్నాయి సార్.
అవును, ఒక్కరైనా వాడు ఉంటారా?
మదర్ ఫీడింగ్ రూమ్ కానీ పెట్టమని
వాడు మన వాళ్ళు అక్కడ కూర్చుంటే వాళ్ళు వచ్చేస్తే బయటకు వచ్చేవచ్చు కదా. ఈయన ఎప్పుడు కూర్చుంటాడు ఆ పార్కులోకి వెళ్ళి?
అలా కాదు సార్, ఆర్డర్స్ ఉన్నాయి సార్, హైకోర్టు ఆర్డర్స్ వచ్చాయి.
అవును, ఆ పార్కులోకి వెళ్ళి ఎప్పుడు ఆ రూమ్లోకి వెళ్ళి ఎప్పుడు కూర్చుంటాడు ఈయన? ఎప్పుడు కూర్చుంటాడు?
అంటే వీళ్ళు మొత్తం వీళ్ళందరికీ అటెండెన్స్ అవన్నీ
సర్లేండి సర్లేండి, అయింది కదా, మరి ఇంకెందుకు దాని గురించి డిస్కషన్ అనవసరం. మీరు ఆ మీదకి వెళ్ళగలరా?
మెటీరియల్ అంతా
ఇమీడియట్ వర్క్ కంప్లీట్ చేసేయండి.
తిరుపతిలో ఎవరో చదువుకున్న స్వామిలే కట్టేశారు అది. అది ఎందుకు వచ్చిందో ఉపయోగం లేదు.
ఆ మీద ఫస్ట్ ఫ్లోర్ దేనికి చేస్తారు నాకు ఎప్పటికీ అర్థం కాదు.
అంటే
అప్డేట్ అయిందా?
ఇంక లేదు సార్, ఈరోజు
అప్డేట్ చేయండి, అప్డేట్ చేసి ఈవినింగ్ తీసుకొచ్చి ఇచ్చేయండి.
సార్ అంటే పాతది ఉందని చెప్తున్నాను. ఇక్కడ లేదు సార్, ప్లేస్ లేదు సార్, అందుకోసమని
మీరు పైకి వెళ్ళి కింద మెటీరియల్ పెట్టుకోవచ్చు.
మీదకి తీసుకెళ్ళగలరా మన వాళ్ళు? సరే, ఈవినింగ్ 4 నుంచి నైట్ 8:30 వరకు ఇవ్వాలి. 8:30 క్లోజ్.
చేస్తాం సార్. వాటర్ ఇది ట్యాప్ పెడతారు సార్.
వీళ్ళకి అవసరం లేదేమో మెటీరియల్ తీసి. మీరేనా సెక్యూరిటీ? చెప్పే టైమింగ్స్ మార్చి వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. 6 to morning 9 వరకు పెట్టండి, ఈవినింగ్ 4 to 8:30 వరకు అలా చేయండి. 8:30 తర్వాత క్లోజ్ చేశారు, 9 తర్వాత క్లోజ్ చేశారు.
5 అనుకుంటుంది మార్నింగ్
5 పెడుతున్నారా? మార్నింగ్ 5 పెడుతున్నారా?
5 అండి.
5 to 8:30 వరకు ఇవ్వండి. 9 8 to సరిపోదా?
9 9 sir.
పార్కులు కూడా డెడికేటెడ్ పెడతాం.
హైకోర్టు డైరెక్షన్స్
కో క్యారెక్టర్స్ ఉన్నాయి సార్, కో క్యారెక్టర్స్ మన వివేకానంద
కొంచెం మెయింటైన్ చేస్తే సరిపోతుంది.
దానిలో అడుగు పాటు ఇది వాటర్ ట్యాంక్ సార్, అది మోటార్ రూమ్ సార్.
అది కూడా ఒక టాయిలెట్, అది మోటార్ బాగానే ఉంది కదా, ఇబ్బంది లేదు.
బాగానే ఉంది సార్, ఏం లేదు.
చేయాలంటే మీ తెప్పించుకుంటారు వాళ్ళు.
పాపది రెవెన్యూ తీసుకుంటారు.
రండి సార్, రండి. ఈరోజు మన జన్మభూమి పార్క్కి వచ్చి చూడటం జరిగింది. కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఒకప్పుడు ఇది మంచి మోడల్ పార్క్గా దీన్ని డెవలప్ చేశారు. ఇప్పుడు కూడా బాగానే ఉంది. బట్ కొన్ని కొన్ని రిపేర్స్ అనేవి చేయాల్సి ఉన్నాయి. కొన్ని దగ్గర లైట్లు కానీ, లేదా వాకింగ్ ట్రాక్ కానీ, లేదా కొంచెం టాయిలెట్స్ అక్కడక్కడ రిపేర్ చేయాల్సి ఉంది. కాంపౌండ్ వాళ్ళు కూడా అక్కడక్కడ చిన్న రిపేర్ చేయాల్సి ఉన్నాయి. కాబట్టి వీటన్నిటి మీద కూడా ఒక టైం పెట్టుకుని మేము వెంటనే చేస్తాం. చేసి అన్నీ మళ్ళీ ఒకప్పుడు ఏదైతే మోడల్ పార్క్ కింద ఉందో ఆ మోడల్ పార్క్ చేయడానికని ఒక డెసిషన్ తీసుకోవడం జరిగింది. అన్నిటికంటే ఎక్కువ మంచి అట్రాక్షన్ బాన్సాయి పార్క్. ఈ బాన్సాయి పార్క్ కూడా ప్రెస్టీజియస్ పార్క్ కాబట్టి దాని వెంటనే ఇమీడియట్గా దానికి టేకింగ్ కేర్ చేయమని చెప్పి చెప్పాం. వీటన్నిటితో పాటు మేము ఇక్కడ అసోసియేషన్ వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసాం. అసోసియేషన్ ఫార్మ్ అయిందని చెప్పారు. The association should be active and they should also own it up. Own up చేసుకుని వాళ్ళ అసోసియేషన్ ఓనప్ చేసుకుంటే ఇంకా బెటర్ వేలో దీన్ని ఆర్గనైజ్ చేయొచ్చు. మేము ఇదే దీనికి ఎస్టిమేట్స్ కూడా రెడీ చేయించి నెక్స్ట్ వారం రోజుల్లో ఈ వర్క్ కూడా, రిపేర్స్ వర్క్ కూడా స్టార్ట్ చేస్తాం. ఏదైతే ఎక్స్ట్రా గ్రోత్ ఉన్నటువంటి ట్రీస్ ఉన్నాయో అటువంటి బ్రాంచెస్ అవన్నీ కూడా ఇమీడియట్గా ఇవాళ రేపట్లోనే క్లీన్ చేస్తాం. అలాగే శానిటేషన్ మీద కూడా ఇమీడియట్గా యాక్ట్ చేయడం జరుగుతుంది. ఫైనల్గా నా రిక్వెస్ట్ ఏంటంటే ఇమీడియట్గా వాకర్స్ ఒక అసోసియేషన్ కింద ఫార్మ్ అయ్యి they should also start maintaining this park అనమాట. ఇందులో మనం రెగ్యులర్గా ఇన్స్పెక్ట్ చేస్తున్నటువంటి భాగంలో ఇది నాలుగో పార్క్ అని చేసాం. దీన్ని ఖచ్చితంగా ఒకప్పుడు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మోడల్ పార్క్ని డెవలప్ చేయడానికి ట్రై చేస్తాం. అట్ the same time ఒకప్పుడు దీన్ని ప్రైవేట్ ఆర్గనైజేషన్ మొత్తం మెయింటైన్ చేసేదన్నారు. దాని పరంగా కూడా చర్యలు తీసుకుని ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ call for చేయడానికి కూడా చర్యలు తీసుకున్నాం.